ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. డబ్బును లేదా ధనమును ప్రేమించుట సమస్త కీడులకు, మరో విధంగా అనేక పాపములు చేయుటకు కారణము. యేసు ప్రభువు కూడా మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు అని స్పష్టం చేశారు. అంతేకాదు, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు అని బోధించారు. అంత మాత్రమే కాదు, ధనాపేక్ష పరలోక ప్రవేశానికి ఆటంకము అని తెలిపారు. అంత మాత్రమే కాదు, ఆస్తి గలవారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట దుర్లభము అంటూ ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభము అని తేటగా చెప్పారు. మొదట మనము స్పష్టం చేసుకోవాల్సింది, ధనము సమస్త కీడులకు మూలము అని ఇక్కడ చెప్పబడలేదు. ధనాపేక్ష, ధనాన్ని ప్రేమించుట, ధనముపై మక్కువ, ధనముపై వ్యామోహము అని గ్రహించాలి. ఇప్పుడు ఏ విధంగా ధనాపేక్ష దేవుని రాజ్యమునకు ఆటంకమో చూద్దాం. ఒకటి, ధనాపేక్ష అంటే దురాశ, దురాశ పాపము. రెండు, నిజాయితీని కోల్పోయేటట్లు చేస్తుంది, నిజాయితీ లేకపోవటం పాపము. మూడు, అనైతిక పద్ధతులకు పాల్పడేటట్లు చేస్తుంది. నాలుగు, నమ్మకమును కోల్పోతాము, మనుషులతో దేవునితో సంబంధాన్ని కోల్పోతాము. ఐదు, దోపిడీ అన్యాయాలు చేయుటకు దారితీస్తుంది. ఆరు, డబ్బు సంపాదించే కోరికను బట్టి నైతిక విలువలు సూత్రాల విషయంలో రాజీ పడిపోతాము. ఏడు, చివరికి మనకు దేవుడంటే ధనమే అనే నైజంలోనికి వస్తాం. ఈ విధంగా మన పాపాలకు ధనము కారణమై నిత్య నరకంలోనికి తీసుకుని వెళుతుంది. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు మనలను తన రూపంలో సృజించి తనతో ఉండాలని, తన వలె ఉండాలని, తన వలె నీతిమంతులుగా జీవించి దేవుని రాజ్యంలో చేరాలనేది మనలను సృజించిన ఉద్దేశం. అందుకే యేసు ప్రభు ఇలా అన్నారు, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. దేవుని రాజ్యము దేవుని నీతి కావాలంటే యేసు ప్రభువును పాప క్షమాపణతో నమ్మాలి. అప్పుడు మనకు ఆయన నీతినిస్తాడు, పరలోకాన్నిస్తాడు. ఆ తరువాత మన అవసరాలను బట్టి దేవుని నీతిని నెరవేర్చే స్థాయిలో మన అవసరాలన్నీ తీరుస్తాడు. దేవుణ్ణి ప్రేమించే స్థాయిలో మన అవసరాలు తీరుస్తాడు. God bless you. Thank you.